గుర్రాన్ని మడివేతోని రన్నిండా నల్ల నాగులమ్మ, గుర్రతోని కొట్టిండా నల్ల నాగులమ్మ. గుర్రం మీద మల్లయ్య మడివెతోని తన్నదన్ని కురలతోని దెబ్బ కొట్టే పై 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 గుర్రం లేస్తున్నారా. అవురా లేడి పిల్లు లేరా నల్ల నాగులమ్మ, లేడి దుర్గా పట్టేరా నల్ల నాగులమ్మ. అది గట్టు సింహ ఓలేరా నల్ల నాగులమ్మ, గట్టులేసి దొరికేరా నల్ల నాగులమ్మ. ఊరు పక్కనున్నారా నల్ల నాగులమ్మ, ఉల్లి తోటలాదేరా నల్ల నాగులమ్మ. ఏ ఉల్లి తోటల్లారా నల్ల నాగులమ్మ, పల్లె బాగాలున్నాయా నల్ల నాగులమ్మ. భగవంతుడు మల్లయ్య తర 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 అగో కానాడు కళ్యాణ పట్నం లోపల ఏడవత్తండు మల్లయ్య. కళ్యాణ పట్నం పులవారులు ఎప్పుడు ఏడవత్తండో మల్లయ్య ఏడుగురు మేనమామలు నందకిట్ట రాగల్లల్లా అరకలు గట్టి ఏడాది కనుక అరకలు తున్నుతున్నారు. గుర్రం మీద పోయేటి నల్ల నాగులమ్మ, గురుడు మల్లయ్య నల్ల నాగులమ్మ. ఏ మల్లయ్య గుర్రం మీద పోయేవాడు ఎప్పుడైతే ఏడుగురు మేనమాలు నాగల్ల దున్నంగా చూసిండు మల్లయ్య. అబ్బా మా మేనమామలు ఇక్కడనే ఉన్నారు, నేను ఇంటికి పోతే నేను అనుకున్న పని అమలు కావోదు. మరి మామల దగ్గరికి రూపం మీద పోతే మా అల్లుడు మల్లయ్యకు ఏమో తక్కువ లేదు అని చెప్పి ఏమన్నా ఇద్దరో ఇయ్యరో అని చెప్పి రారాజు మల్లయ్య తన ఎక్కొచ్చిన గుర్రాన్ని బంగారి బల్లిని వేసింది జేబు లోపల వేసుకొని కాయి వస్త్రాలు మాయం చేసి కలమాసిన బట్టలుగా వేసుకున్నాడు. ఆగో చక్కనైన రూపం చూడబోతుంటే సందమామలు ఉండే రారాజు మల్లయ్య అయినా మరి అందవికారంగా తయారయ్యి గుర్రాన్ని జేబు లోపల వేసుకొని మల్లయ్య చేని గట్టి వీధికి వచ్చిండు. మామా మేనమామలారా,
అడే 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 అరే ఒరే అరే పొడురా పొడు.
మామోయ్ మామలారు,
అరే నీ నీ ఎద్దులు ఎట్లా పడతారా ఆడు. నీ నీ ముంగట నాగలి నీ లగచ్చు పోతే నీ వెనక్కి వస్తాడు.
అది అది
నేను ఎద్దు ఆగుతలేవు, నా ఎద్దు ఆగుతలేవు, నువ్వే ముంగట వాడుతుంది. పడు అడే అడే.
మా మామలారోయ్
అరే ఆపురా నగరా నగరాజురా ఎవర్రాడు?
మహో మహో
ఎవడు ఎవడాడు?
ఎవడు వచ్చిండెవరో చేనులకు?
ఏ కాలు కాసిన గంగేటోడు.
ఆ గంగెట్లోడికి పార్టీలు వస్తారా?
మరి
మరి గారు బుద్ధున్నారికి చేనులలో గత్తే ఏం దొరుకుతుందిరా?
మరి నేను అమ్ముతాంటిగారా?
ఇంటికి గంగెట్లోడు కొట్టారా?
అదిగా నేను అమ్ముతాంటిగా.
నాగన్న కాదురా, వాడు గంగెట్లోడు కాదు. మంచిగా చూడు చూడరా.
ఏ చూడరా
మామలారోయ్
కాదురా, ఆడేరా.
బా
ఎవడు
ఆడు మొన్న నీదానికి భయాన పెట్టలేదా?
నాలుగు పైన పెట్టినోడు రేపు వస్తాను ఇవాళ వచ్చిందిరా.
నీదంటే నీది ఏంటిదిరా?
ఎద్దు
ఆ పక్కదానికి భయాన పెట్టినోడు ఆడు తుర్కోడు ఉన్నట్టున్నాడు.
ఏ మంచి చూడరా.
మంచిగా చూడురా చిన్నోడా, మంచిగా చూడు.
మంచిగా మంచిగా.
మామలారోయ్
కాదురా, ఆడేది కారా కీడురా.
ఆడు కూడా కాదురా, వీడోడు
ఎవడు?
ఆ గాడు రాత్రి లేపేటోడు.
ఎవడు కూరుకరా?
గోరక కాదురా, వెనకటి అత్తుండే కందిని పట్టుకొని గంట ఊపుకుంటా ఆడు అత్తుండే మన బుడిబుడకలోడు రామజోగులోడు. తెల్లారితో బుచ్చం పంది ఏడ్చేది, తెల్లం దాకనే బుచ్చం అడుక్కునేదాట. అవి గాడేరా రా రామజోగులోడు.
ఆడేనా
మామలారోయ్
ఆర్య ఆడు కాదు ఈడు కాదు, నేనైతే అనలే,
నేనంటే
నేనైతే అనలేదురా. నేను గంగెట్లోడు అనలే, బిచ్చగుంట్లోడు అనలే, రామజోగులోడు అనలే, రాజన్నలోడు అనలే.
అలా మేము ఒరినాం, మేము సపరేకున్నాం, మళ్ళీ మాదే నూకుతాం.
నేను ఏది అనలేదురా. నువ్వు పెద్దోని కాబట్టి నువ్వే ముందటున్నావు.
అసలు వాళ్ళు ఎవరు దాన్ని?
మామోయ్
వాళ్ళు ఎవరంటావా? మన తోడ పుట్టిన చెల్లె నీలమ్మ, నీలమ్మ కొడుకు చిన్న కొడుకు రారాజు మల్లయ్య. మనం అన్న మాటలు మన అల్లుడు ఈనింటి కావచ్చు,
అబ్బా వినవచ్చు.
కొట్ట బరేనా?
కాదురా. మనం అన్న మాటలు మన అల్లుడు మల్లయ్య వినవచ్చు. మరి ఏమో ఏం చేద్దామురా? ఇగో అందరం అంగవాడి దండం పెట్టుకుంటూ పోదాం.
దండం పెట్టాలి.
అయ్యా అల్లుడ మల్లయ్య రావు నా అల్లుడా, రావయ్య అల్లుడా నా మొక్కురా, నీ కళ్ళ మొక్కులావు నా అల్లుడా, నీ వంద పంచలయ్యా నా అల్లుడా, కొల్లపూరి పట్ట ఊలానా అల్లుడా, కొల్లపూరి పట్ట ఊలానా అల్లుడా, బాబా ఆదిరెడ్డి నా అల్లుడా, అల్లుడా మల్లయ్య కొల్లపూరి పట్నం లోపల మా బాబా ఆదిరెడ్డి మీ తండ్రి ఆదిరెడ్డి మంచిగా ఉన్నాడా? మా చెల్ల నీలమ్మ మీ తల్లి నీలమ్మ మంచిగా ఉన్నదా? నీ ఆరుగురు అన్నగాళ్ళు మా ఆరుగురు అల్లుండయ్యా, నీ ఆరుగురు అన్నలు మా ఆరుగురు బిడ్డలందరూ మంచిగా ఉన్నారా అల్లుడా? అయ్యా కొల్లపూరి పట్నం ఊలానా అల్లుడా, అయ్యా కొల్లపూరి పట్నం లోపల ఉన్న రైతులు రంగాలు మరి ప్రజలందరూ మంచిగా ఉన్నారా అల్లుడా? ఎక్కే గుర్రాలు ఉండంగా ఏళ్ళ రాజ్యం ఉండంగా కాళ్ళ నడుపుతో నచ్చిన నీ కావురమేందయ్యా?
మాట.
చేసి ఒక కానీ కొడుతుంది.
కారణం ఏందా?
ఆడ ఆడ పెడతానే రావు.
ఏందిరా నాది పోతే నువ్వు పట్టుకోవద్దా?
కారణం
నీ కొడితే నేను ఎందుకు కట్టుకుంటా?
కాదురా నా మాట పుసు.
మామలారా, అయినా అంత క్షమమే కానీ ఈ గంగెడ్లోనికి దండం పెడితే ఆరేవలన్నా,
అయ్యా దండమయ్యా.
ఛీ అనుకున్నా అంటే
అనకురా అంటే అయితే మంచుకుందారా?
రామజోవులోనికి రామజోవులోని దండం పెడతారా మామ?
ఆగినావురా, ఆగినావురా, ఆగినవా?
నేను ఆగినా చిన్న
ఆడు కాదురా ఈడు, ఈడు కాదురా ఆడు,
ఏంది బక్కెట్టుని కొని బక్క దురుకోడు,
ఈడు తుర్కోలు ఎక్కున్నాడు.
దురుకొని దండం పెడతారా?
బుక్కులోడు అంటే కదా, బుక్కలోడు రాత్రి రాత్రి చెప్తాడంటుగా.
ఏందిరా?
ఇప్పుడు లేపినట్టు అయిందా?
కాదురా, ఇప్పుడు మనం అన్న మాటలు అల్లుడు విన్నాడు, ఇప్పుడు ఆయన మీదేసుకుంటాడు. ఆ మాట మనం ఇదేసుకోవాలి.
మనం వేసుకోవాలి.
అల్లుడా మల్లయ్యా గట్టెందుకంటున్నావు అయ్యా? చేనులలో దున్ని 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 కాలుగోరు కాడికి వెళ్ళి దుమ్ములేసి కంటరెప్పరాగా దుమ్ము వారింది. మేము గంగేటోళ్ళ లెక్క మేమున్నాం, రాజన్నల లెక్క మేము ఉన్నాం, బుడుబుడక లెక్క మేము ఉన్నాం, ఆ బక్క తురుకోళ్ళ లెక్క ఈడే ఉన్నాడు.
మేమున్నాం మేమున్నాం అయ్యా.
అయ్యా మమ్మల్ని అనలేక ఈ మాటలు నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు అయ్యా?
మామలారా సరే, మళ్ళా ఏమనుకున్నాడు, నేను వచ్చింది నా అవసరం కొరకు, మామలతో గొడవ పెట్టుకుంటే బాగుండేది, సరే నా ఏలు నా కంట్లో పెట్టుకున్నా అనుకున్నాడు మల్లయ్య.
దొరికియాలి.
సరే మంచిది మామలారా. మామ నేను ఇంటికి వచ్చిందంటే నేను పెళ్లి పెట్టుకున్నా, అగో నా పెళ్లికి మిమ్మల్ని రమ్మని చెప్పడానికి వచ్చిన.
అదేనయ్యా ఈ పట్ట వాటిలో వచ్చినావు
పెళ్ళి
పెళ్ళ.
మనకి చెప్పకుండా ఎప్పుడు అయిందిరా పెళ్ళి?
మరి అయ్యా మల్లయ్యా ఎవరిని కంటి ఎత్తనని వచ్చినావు అయ్యా?
మరి
ఎందుకు మామ?
ఎందుకంటే మామలారా నేను పెళ్లి పెట్టుకున్నా, నా పెళ్లికి రమ్మని చెప్పడానికి వచ్చిన అంటున్నావు. ఈ పట్టవాటిని చేనులకు వచ్చినావు కాబట్టి మరి మా ఆరుగురు బిడ్డలు మీ ఆరుగురు అన్నగాళ్ళకి ఇచ్చినాం. ఇక ఈ బిడ్డ ఉంది,
ఒక్కదే
చిన్న బిడ్డ. ఈ చిన్నోరి బిడ్డను ఆయనతో నీకు ఇచ్చి లగ్గం చేస్తే ఇక మన సొప్పల సొప్ప కట్టిన కలిసినట్టుగా సోమయ్య మంత్రం కలిసినట్టు అయ్యా ఇక మీరు మా ఇంటికి రావచ్చు, మేము మీ ఇంటికి రావచ్చు, ఇక దూరం చుట్టూకి వద్దని మేము అనుకున్నాం. మొన్న వారం రోజుల ఈయన పెన్నాం, ఈయన పొడిసేదే పొడుసుడు.
ఏమిటికి?
మన బిడ్డకి ఎప్పుడు లగ్గం చేద్దాం, మన బిడ్డకి ఎప్పుడు లగ్గం చేద్దాం, మన అల్లుడు వెరగబట్టే అని ఈయన పెన్నం ఈయన తెలంగాణ నిద్ర వనిచ్చలేదు.
ఆ
అది అది వంటది, ఈయన వంటని ఏది
దానికి అది బిడ్డకింత దాని వృత్తులు పెడితే దవన తెరువు
ఈడు రందుకే ఈయన ముఖం చూడెత్తాయింది.
అయిపోయింది, అయిపోతుంది.
మామ. అయితే మీ బిడ్డని చేసుకుందామన్న ప్రేమ నాకుంటే కానీ మీ బిడ్డకు నాకు వరుగులకు నాకు దొరిసిరాలే. మీ బిడ్డనేమో పులి వరకు వచ్చింది, నాదేమో మేక వరకు వచ్చింది, అందుకని కలవరి కదా.
ఓరిపాడు వాడు ఆయన తొక్క పోరు కుట్టకుండా అయిపో. అవురా, నీ బిడ్డలేమో పులి వరకు అల్లుంది మేక వరకు అంటే ఇక నీ బిడ్డ పోయి మన అల్లుని కొరికినట్టే.
ఇది మంచిగా లేదు.
అందుకనే వేరే కాడ పెళ్లి చేసుకుంటాన్నా.
సరేనయ్యా, ఆ అదృష్టం ఈ బిడ్డ నీ ఆకిలి ఉడుతుందని ఈ అదృష్టం లేదు కావచ్చు.
ఎవలాకిలు ఉడుతుందో మరి.
ఆ ఎవరు ఆకిలి ఉడుతుందో నీ బిడ్డ ఇక ఏడా పోదింటో తెలియదు కానీ సరేనయ్యా, నువ్వు ఏడ పెళ్లి ఖాయం చేసుకున్నావు? పెళ్లి ఎక్కడిది, ఏ రాజ్యం, ఏ దేశం, అంత మంచోళ్ళేనా మరి ఎటువంటి వాళ్ళు?
మామయ్య వాళ్ళ దక్షిణానికి కన్ను దవుళ్ళ దేశం ముత్తవంతపల్లె దేవగిరి పట్నంలా గోలెము ధర్మిరెడ్డి, అతని భార్య మాతమ్మ, వాళ్ళ బిడ్డ పద్మాలదేవి గోలెమొల్లు.
ఆ ఓహో, గోలవారికి శీలవారికి దగ్గర చుట్టరికమే గాని అల్లుడా ఏమన్నా పోలీసాలు ఏమన్నా అడిగినరా?
ఈ శీలమల్లకు నా గోలెమొల్లకు అవును అత్తల కట్టిన అరవై లక్షలు అన్నారు.
అలాగనేరా.